ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. vidhata tv ప్రేక్షకులకు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన పీఠంలోని కార్యక్రమం గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా ఈ నెల 13వ తేదీన గురువారం మనకి పాల్గొన పౌర్ణమి. ఈ పాల్గొన పౌర్ణమి నాడే హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. అయితే మనకి 13వ తేదీ రాత్రి సాయంకాలం పౌర్ణమి ఘడియలు ఉన్నాయి కాబట్టి మనం పీఠంలో గురువారం నాడు సాయంత్రమే, అంటే ప్రదోష వేళలో రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం జరుగుతుంది. భక్తులు పరోక్షంగా పాల్గొనటానికి మీకు అవకాశం ఉంది. ఎటువంటి ఈతి బాధలున్నా ఇబ్బందులున్నా తప్పకుండా మనల్ని రక్షించేది, కాపాడేది ఆ అమ్మ రాజశ్యామలాదేవి, కాలభైరవుడు. కాలానికి అధిపతి మీ అందరికీ తెలుసు. మనం అష్టభైరవులకి చేస్తాం, అష్టమాతృకులకి చేస్తాము. అలా అన్ని విధాలుగా కూడా మీ కష్టాలను తొలగించేటువంటి ఈ గొప్ప హోమ కార్యక్రమం పాల్గొన పౌర్ణమి మార్చి 13వ తేదీన జరుగుతుంది. అనంతరం మీకు తెలిసిందే అన్నప్రసాద సేవ ఉంటుంది. అలాగే మన గోమాతలకి గోసేవ కూడా ఉంటుంది. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే వాట్సాప్ చేయండి, హోమం వివరాలు తెలియచేయబడతాయి. మరొక మాట ఏమిటంటే, మీకు ఈ మధ్య చెప్తూ ఉన్నాను, మనం పీఠం దగ్గరలోనే మహాకాలభైరవ ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నాం. ఇందులో రాజశ్యామలాదేవి, మానసాదేవి, స్వర్ణాకర్షణ కాలభైరవుడు, అలాగే భైరవీమాత, మహాకాలభైరవుడు, ఇక స్ఫటిక లింగేశ్వరుడు, అన్నిటికంటే సంకటహర గణపతి. ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించబోతున్నాం. నేను మీ వంతు సహాయ సహకారాలని కోరుతున్నాను ఈ ఆలయం కోసం. మీ అందరూ కూడా తలకు చెయ్యి వేసినట్లయితే అద్భుతంగా ఈ ఆలయం తయారవుతుంది. టెంపుల్ కోసం డొనేట్ చేయాలి అనుకుంటే మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి టెంపుల్ గురించి మీరు మెసేజ్ పెట్టినట్లయితే తప్పక దీని వివరాలు తెలియచేయబడతాయి. మీ అందరూ కూడా ఈ యొక్క నిర్మాణంలో భాగస్వాములు అవ్వాలని మన సబ్స్క్రైబర్సు, ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ కూడా మీ అందరి యొక్క చేయూత అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశిఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. ప్రతి వీడియో కూడా మీరు లైక్ చేసి నన్ను ముందుకు నడిపించండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధు మిత్రులందరికీ కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి మార్చి 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఈ మేషరాశి వారికి వ్యయస్థానంలో 4 గ్రహాలు సంచరించడం వలన కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఒక పని చేసేటప్పుడు సొంత నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకోవటం తప్పు అని నేను చెప్పను. కాకపోతే ఆ నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి. అలాగే దాని పరిణామాలను కూడా మీరు ఎలా జరిగినా సిద్ధపడాలి. లేదు అనుకుంటే మీ పెద్దల యొక్క ఆలోచనను కూడా మీరు తీసుకోండి, డిస్కస్ చేయండి, తప్పులేదు కదా. కొంతమందికి అర్థం కాదు, నేను అనుకున్నదే రైటు అనుకుంటే కాదు. ఇది సక్సెస్ ఫెయిల్యూర్ రెండూ కూడా మరొకరిని మీరు ఇన్వాల్వ్ చేసినట్లయితే రేపు మీరు మాట పడే పరిస్థితి రాదు. ఇవన్నీ మీరు చాలా బ్యాలెన్స్డ్గా చూసుకోవలసినటువంటి విషయాలు. అలాగే ఒక్కొక్క సమయం మన సమయం కాదనే చెప్పాలి. కొన్ని సందర్భాల్లో టైం అనేది అన్ని వేళలా మనకు అనుకూలంగా ఉండదు. అలాంటప్పుడు ఇంకాస్త నిదానంగా వ్యవహరించడం చాలా మంచిది. అలాగే సంతానం పరిస్థితి చూసినట్లయితే వారి కోసం కాస్త టైంని కేటాయించండి. మీరేదో నేను చాలా బిజీగా ఉన్నానండి, మా వాళ్ళందరూ చూసుకుంటారు, లేదంటే నేను స్కూల్కి పంపిస్తున్నాను, కాలేజీకి పంపిస్తున్నాను, ట్యూషన్స్ పెడుతున్నాను, లేదంటే మరొకటి, ఇవన్నీ కాదు. మీరు వాళ్ళు ఏం చేస్తున్నారు, వారు ఏం చేస్తున్నారో ఒక్కసారి మీరు గమనించటం, వారి డెవలప్మెంట్కి మీ యొక్క ఆలోచన విధానాన్ని కూడా జోడించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీరు చిన్నపాటి ఆటంకాలు కూడా కనిపిస్తూ ఉంటాయి, ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. కానీ నిరాశపడకూడదు. భగవంతుని గట్టిగా ఆరాధించండి. గట్టిగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంకల్పాన్ని మీరు గట్టిగా చెప్పుకున్నట్లయితే తప్పకుండా వచ్చేటువంటి అడ్డంకులని అధిగమించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఆర్థికంగా కాస్త ఒడిదుడుకులు అయితే కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఏదో ఒకదానికోసం ఒక డబ్బును తెచ్చి మీరు ఇంట్లో పెట్టుకుంటారు.
అది మరొక దానికి డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు కూడా మీ ముందు ఉంటాయి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. వివాహ ప్రయత్నాలు కూడా వాయిదా పడే సూచనలు ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు మాత్రం చేయాలనుకునే వారికి కాస్త వీసా, పాస్పోర్టు అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిరుద్యోగులు మాత్రం కాస్త ప్రయత్నాలు గట్టిగా చేయాలి. నిరుత్సాహపడటం అంత మంచిదైతే కాదు. రాజకీయ నాయకులు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉండటం అంత మంచిది కాదు. ఆచితూచి వ్యవహరించాలి. ఒక పని చేసేటప్పుడు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేటువంటి సతమతం ఎక్కువ అవుతూ ఉంటుంది. మీరు మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తున్నట్లయితే అన్నీ అవే సర్దుకుంటూ ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకైతే మీ సహ ఉద్యోగులతో కావచ్చు, లేకపోతే అధికారులతో కావచ్చు, మీ కమ్యూనికేషన్స్ ఎలా ఉంటాయంటే కొన్ని విషయాలు చెప్పటం, కొన్ని విషయాలు చెప్పకపోవటం, ఈ మిస్కమ్యూనికేషన్స్ అనేది ఎటువంటి ఇబ్బందులకు గురి చేస్తుందంటే మీ మీద కాస్త నెగిటివ్ థింకింగ్ కూడా ఛాన్సెస్ ఉంటాయి. అందువలన ఏదైనా విషయం ఉంటే కరెక్ట్గా కమ్యూనికేట్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక పనిభారం అంటారా, చాలా హార్డ్గానే ఉంటుంది, అందుకు సిద్ధపడాల్సి ఉంటుంది. వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా ఉంది. ఖర్చులైతే ఎక్కువ అవుతాయి, లాభాలు కాస్త తక్కువ అవుతాయి. ఏదైతే మీరు కాస్త 10 రూపాయలు వచ్చింది అనుకుంటారో మరలా మరో రూపంలో వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగే నూతన పెట్టుబడుల విషయంలో కాస్త ఆచితూచి వ్యవహరించటం, వ్యక్తిగత జాతకాలను చూపించుకోవటం చాలా మంచిది. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులు కూడా కేర్ఫుల్గా ఉండాల్సినటువంటి సమయంగా చెప్పాలి. షేర్ మార్కెట్ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కళాకారుల గురించి చూసినట్లయితే అవకాశాల కోసం ఎక్కువగా శ్రమించాలి. అవసరమైతే మీరు ఆఫీసుల చుట్టూ కూడా తిరగాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. విద్యార్థులు చాలా కాన్సన్ట్రేటివ్గా చదువుకోవాలి, లేకపోయినట్లయితే మీకు ఇబ్బందులు అయితే ఉంటాయి. అలాగే కాస్త మెడిటేషన్ మీద కూడా ఫోకస్ చేయండి. అలా ఫోకస్ చేసినట్లయితే పరీక్షల్లో మీకు కాస్త ఏకాగ్రత అనేది లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా మాత్రం చాలా కేర్ తీసుకోవాలి. నర్వస్కు సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీరు నేను ఎక్కువగా తింటున్నానంటే కాదు, అందులో ఎంత పోషక పదార్థాలు ఉన్నాయో కూడా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రేమికులకైతే అంత అద్భుతంగా అయితే ఏమీ లేదు. మరి ఈ రాశి వారికి 18, 25, 27 తేదీలు బాగానే ఉంటాయి. 20, 22, 29 తేదీలు కాస్త ఆచితూచి వ్యవహరిస్తే సరిపోతుంది. మరి మేషరాశి వారికి మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు నవగ్రహ మంత్రం చదువుకుంటే బాగుంటుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం చదవండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం 18 సార్లు చదవటం. అవకాశం ఉంటే మన హోమంలో పాల్గొంటే ఏదైతే అబ్స్ట్రక్షన్స్ మీకు ఉన్నాయో అవన్నీ తొలగేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. మరి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.